నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు రజిత. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యపై భర్త కత్తితో విచక్షణరహితంగా దాడి చేశారు. తీవ్ర గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన మహిళ ఫిర్యాదుతో పోలీసులు నిందితుడు భర్త హరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
నిన్న వాళ్ళ అక్కకి ఆపరేషన్ చేస్తున్నారు గూడూరులో, మైథిలి హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తుంటే చూసేదానికి పోయింది. చూసేదానికి పోతే ఆ అమ్మి ఇంటికి రాలేదంట. వాడు చెప్పిన టయానికి ఇమ్మి రాలేదంట. తాగేసి పోయేసి ఆ అమ్మాయిని, ఏమ్మాయి నువ్వు అన్నం వండలేదంటే, నేను ఇప్పుడే వచ్చాను ఈ హాస్పిటల్ నుంచి, నాకు తలనొప్పిగా ఉన్నది, నేను పడుకో ఉన్నది అనిందంట. నాకు తీసుకున్నాడు, తాగేసుకున్నాడు, కత్తి తీసుకొని కోసేసుకున్నాడు. అయితే వాడు సైకో అంటారు చూడు, అంత సైకో నా కొడుకోడు చెప్పాలంటే పచ్చిగా.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వెంకట సుమంత్ కావలి బార్ కౌన్సిల్ పరిధిలోని న్యాయవాదులను కలుసుకుని ఓటు వేసి మద్దతివ్వాల్సిందిగా కోరారు. న్యాయవాదుల సంక్షేమం, హక్కుల పరిరక్షణ, బార్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని హామీ ఇచ్చారు. కోర్టుకు హాజరు కాలేని న్యాయవాదులను కూడా సంప్రదించి రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తనకు మద్దతివ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. ఇవాళ కావలి బార్ అసోసియేషన్కి న్యాయవాద మిత్రులందరినీ కలిసి వాళ్ళు ఓట్లు వేయాలని అభ్యర్థిస్తూ ఇవాళ బార్ కౌన్సిల్ బార్ అసోసియేషన్కి వచ్చినాను. న్యాయవాద మిత్రులందరినీ కలవడం జరిగింది. అలాగే కొంతమంది న్యాయవాద మిత్రులు ఎవరైతే రాలే రాలేదో వాళ్ళందరికీ అభ్యర్థిస్తున్నాను, మీ మొదటి ప్రాధాన్యత ఓటు నల్లారి వెంకట సుమంత్కి వేసి మీరు గెలిపించే ప్రార్థన.
వెంకట సుమంత్ కు మద్దతు తెలిపిన లాయర్ శివప్రసాద్ రెడ్డి న్యాయవాదుల సమస్యలను సమర్థవంతంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లగల నాయకుడిగా వెంకట సుమంత్ ను వర్ణించారు.
బార్ అసోసియేషన్ సభ్యులు ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, జనరల్ బాడీకి మరియు న్యాయవాద మిత్రులకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పెద్దలు అమరావతి నుంచి మన మధ్య జరగబోయే ఫిబ్రవరి మాసంలో జరగబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో అభ్యర్థిగా ఉంటూ పోటీ చేసి అనేక మందికి సహాయ సహకారాలు ఉండాలని, బారు అభ్యున్నతికి పాటుపడాలనే ఉద్దేశంతో వెంకట సుమంత్ గారు ఈ దినం మన మధ్యలోకి అందరి ప్రచార నిమిత్తం న్యాయవాదులందరినీ కలవడానికి వచ్చారు. మిత్రులు సహృదయంతో మంచి మనసుతో మన మధ్యకు వచ్చి రాబోయే రోజుల్లో కావలి బార్ అసోసియేషన్కి సంబంధించిన సమస్యలు ప్రధాన జడ్జీలు ఎదుట పెట్టి ఈ సమస్యలు తీరుస్తానని మాటిచ్చి ఉన్నారు. అంత మాత్రమే కాకుండా అనేక మంది న్యాయవాదులను ఈరోజు కలిశారు, అందరూ సహకరించారు. కొంతమంది న్యాయవాదులు ఈరోజు బయట క్యాంపులకు వెళ్ళి ఉన్నారు. పెద్దలైతేనేమి, చిన్నలైతేనేమి, సార్ వచ్చిన ప్ర- ప్ర- ప్రచారంలో మిమ్మల్ని కూడా ఓటు అభ్యర్థిస్తున్నందుకు ఆ సార్ ద్వారా రాబోయే రోజుల్లో మనం మంచి మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఇచ్చి, సార్ యువకులు ఉత్సాహవంతులు కాబట్టి ప్రధాన సమస్య కావలిలో ఉంటున్న ఫస్ట్ మొదటి అదనపు జిల్లా కోర్టు కోసం అనేక సంవత్సరాలుగా మనం పోరాడుతున్నాం. ఆ పోరాటంలో భాగంగా సార్ కూడా సహకరిస్తారని, మా ప్రతి మా ప్రతినిధిగా సార్ని ఎన్నుకోవాలని బార్ అసోసియేషన్ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Reddy bar member.
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి ఎస్టీవీ న్యూస్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని.